ఫ్లెక్సీలు కట్టడం వల్ల పర్యావరణ కాలుష్యం పెరుగుతోందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితిని అరికట్టేందుకు ఆంధ్రప్రదేశ్లో ఫ్లెక్సీల వినియోగాన్ని నిషేధించే అంశంపై ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. ప్రజల్లో అవగాహన పెంపొందించడమే ఈ సమస్యకు సమాధానమవుతుందని పవన్ కళ్యాణ్ తెలిపారు. ఫ్లెక్సీల వల్ల ప్లాస్టిక్ వ్యర్థాలు అధికమవడంతో పర్యావరణానికి ముప్పు వాటిల్లుతోందని ప్రత్యామ్నాయ పద్ధతులను అనుసరించాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు.
ఈ టెంపరీ సౌలభ్యం ఇది పర్యావరణాన్ని కలుషితం చేసుకుంటా చివరికి ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, ఇది ఒక్క ప్లాస్టిక్ మనం భూమిలో మనం ఇమడటానికి కనీసం త్రీ హండ్రెడ్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష. మనం వాడుతున్న ప్రతి ప్రతి ప్లాస్టిక్ అది ఈరోజు ఏమవుతుందంటే మనం పాలు తాగుతున్న పశువుల కడుపులోకి వెళ్ళిపోతుందో, లేదంటే మనం తినే ఆహారంలో భాగం అవుతుంది. అలాగే ఇప్పుడు ప్లాస్టిక్ విషయం తల్లి గర్భంలో కూడా పశువుల కడుపులోకి పుట్టే పసికందుల రక్తంలోకి చేరిపోయింది. ఆంధ్రప్రదేశ్లోనే చాలా సందర్భాలు ఆవుల కడుపులో సుమారు అరవై నుంచి డెబ్బై కిలోల ప్లాస్టిక్ తొలగించిన సంఘటనలు సమోదై నమోదయ్యాయి. ఇలాంటివన్నీ అందుకని మాకు లైఫ్ స్పాన్ ఈ ముఖ్యంగా స్టైరోఫోమ్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ కానీ పట్టదు, అది పడుతుంది దాన్ని అవడానికి, భూమిలో కలవడానికి. Plastic bag, plastic straw, plastic bottles, minimum plastic bag ten to twenty years, plastic straw అయితే two hundred years, plastic bottle అయితే ఏకంగా నాలుగు వందల యాభై పైచిలుకు సంవత్సరాలు. సో ప్లాస్టిక్ పూర్తిగా భూమిలో కలిసిపోవట్ల. అది మోస్ట్ డేంజరస్ ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి మైక్రో ప్లాస్టిక్, నానో ప్లాస్టిక్స్ రూపంలో నేల, నీరు, గాల్లో ఎప్పటికీ ఉండిపోతున్నాయి. ఇటీవల అధ్యయనాల్లో కూడా ముఖ్యంగా మా తల్లిపాల్లో కూడా మైక్రో ప్లాస్టిక్ ఉన్నాయని తెలియజేస్తా ఉన్నది. సో వీటన్నిటికీ సంబంధించి మేము ఒక నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో చాలా ఒక డీటెయిల్ ప్లా అనాలిసిస్, డీటెయిల్ ప్లాన్తో వస్తాం అధ్యక్ష, ఒక యాక్షన్ ప్లాన్ తోటి అది మీకు తెలియజేస్తాం. ఇప్పుడు ఉదాహరణకి పంచాయతీ ద్వారా మేము ఏం చేస్తామంటే స్వచ్ఛందం అనే కార్యక్రమం పెట్టాం. ఈ ఏవైతే ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి నిత్యావసర వస్తువులు పొందుతా ఉన్నారు, ఇది ఒక అవగాహన పెంచుతున్నాం, ఈ చెత్తను సేకరించి అలవాటుని పెంపొందింపజేస్తున్నాం. ఉదాహరణకి ప్లాస్టిక్ ఫ్రీ తిరుమలలో కాన్సెప్ట్ ద్వారా, అంటే ఒక టెంపుల్ మనం తిరుమలకి వెళ్తే ఒక